అందరికీ నమస్కారం. ఈరోజు ఇందల్వాయి, నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి గ్రామానికి చెందిన భోజన్న అనే వ్యక్తి పుట్టచేత పట్టుకొని గల్ఫ్ దేశం వచ్చిన ఏదో ఫ్యామిలీ పోషించుకుందామని వస్తే ఇక్కడ ఆరోగ్యం సహకరించక హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. వచ్చిన 20 రోజులకే అతను చనిపోవడం చాలా బాధాకరం. మరి చనిపోయిన తర్వాత అట్టి విషయాన్ని మన వాళ్ళ తమ్ముడు రాహుల్ దాస్, అతని తమ్ముడు, సొంత తమ్ముడు రాహుల్ దాస్ మన UAE Telugu helping hands ఆర్గనైజేషన్ను సంప్రదించడం జరిగింది. ఎలాగైనా డెడ్ బాడీ పంపాలని చెప్పేసి చెప్పడంతో అప్పుడు వెంటనే వాళ్ళ ఫ్యామిలీతో కానీ వాళ్ళ కంపెనీతో కూడా మాట్లాడి అన్ని డాక్యుమెంట్స్ అనేది మనం తెప్పించి ఇప్పటి వరకు చేసి వాళ్ళ డెడ్ బాడీ కూడా ఇంటికి పంపడం జరుగుతుంది. ఈరోజు షార్జా నుంచి హైదరాబాద్ చేరుకుంటుంది. అదేవిధంగా మన ఆర్గనైజేషన్ ద్వారా కూడా మన భూమేష్ అన్న, నేను ఇప్పటి వరకు అక్కడ డెడ్ బాడీ ప్యాక్ చేసి ఎయిర్పోర్ట్కు అలా తమ్ముని కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన ఆర్గనైజేషన్ ద్వారా టికెట్ కూడా కొంత డబ్బు అనేది సహాయం చేసి టికెట్ ఇప్పించి పంపించడం జరుగుతుంది. దీనికి సహకరించిన మన ఆర్గనైజేషన్ టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇది చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఇది ఎనలేని తీరని లోటు. వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. చాలా బాధాకరం వాళ్ళ కుటుంబ సభ్యులకు. అతని ఆత్మ కూడా శాంతి చేకూరాలని, అతను ఎక్కడున్నా ఆత్మ శాంతి చేకూరాలని మనం అందరం కోరుకుందాం. Thank you అందరికీ ధన్యవాదాలు.